మొంథ తుఫాన్ నేపథ్యంలో గోదావరి లంకలోని మత్స్యకారుల్ని స్థానిక చందా సత్రం మరియు తుమ్మలోవలోని అంబేద్కర్ కమ్యూనిటీ హాల్కు తరలించడం జరిగింది. ఈ సందర్భంగా చందా సత్రంలోని మత్స్యకారులను రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఈ రోజు రాత్రి కలుసుకుని వారికి కల్పించిన సౌకర్యాల్ని పరిశీలించారు. మత్స్యకారులకు అవసరమైన ఆహార పదార్థాలు, తాగునీరు, పిల్లలకు పాలు తదితర సౌకర్యాలు అన్ని ఇబ్బంది లేకుండా సమకూర్చాలని అధికారులకు సూచించారు. అలాగే తుమ్మలోవలోని అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ను సందర్శించి అధికారులు, స్థానిక నాయకులకు పలు సూచనలు చేయడం జరిగింది.
మీరు మళ్ళీ టెన్ థర్టీ మళ్ళీ ఫీల్డ్ వస్తాను.
మళ్ళీ జనరేటర్ పెట్టి ఆన్ చేయడానికి డైరెక్ట్ చేస్తున్నాం.
ఓ పంపు రన్నింగ్లో పెట్టారా?
ఆ, లేదు లేదు సార్,
రెండోది రెండోది ఎందుకు పెట్టలేకపోయాము మనం?
వాడేం చెప్పారు సార్, ఈ గైడ్ లేదు. ఆడు మొన్నేమో కాంట్రాక్టర్ ఏం చెప్పాడంటే మొత్తం ఎమ్మెల్యే గారు వచ్చి స్విచ్ ఆన్ చేయడం అని చెప్పాడు. ఇప్పుడు చూస్తే అసలు నిందాక వచ్చే పంపుకి నట్టు బోల్ట్ బిగించి ఆ ప్యానల్ బోర్డు కూడా బిగించలేదు. అది ప్యానల్ బోర్డు ఇప్పుడు దాన్ని ఏం చేసామంటే తాపీ నుంచి ఒక ఎలక్ట్రీషియన్ వచ్చాడు నిన్న. వచ్చి అతను ఒక పంపుకి మనం జనరేటర్తో ఒక పంపు రన్ చేసాం. అట్లీస్ట్ ఒక పంపు రన్ చేసాం మనం. ఇక్కడ నుంచి ఇక్కడ వాటర్ ఇక్కడికి వచ్చేది, మన యార్డ్లోకి వచ్చేస్తాం వాటర్. అదే తోటలంటే చాలా కష్టమైపోతుంది. ఇక్కడ నుంచే మనం ఆంధ్ర బ్యాంక్ దాకా తోటలంటే కష్టమైపోతుంది వాటర్.
చూడండి, మీరు అబ్జర్వ్ చేసుకుని మళ్ళీ ఫాలో అప్ చేస్తాను.
నేను చూస్తాను.
ఆవిడ ఆవిడ తెల్లగా ఉంటుంది మా తీసుకొచ్చాడు, ఉంచండి. అంటే నా లెవెన్ టెన్ థర్టీ లెవెన్కి స్టార్ట్ అవుతుంది.
తుమ్మలోవాలో ఉన్నాయి కొన్ని.
మార్నింగ్ ఫోర్ దాకా కొద్దిగా గట్టిగానే ఉంటుంది. మీరు కూడా మీ టీమ్స్ని అలర్ట్ చేసుకొని మార్నింగ్ ఫైవ్ నుంచి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తిరిగేస్తారు, పెట్రోల్ చేసుకుంటారు. చేసుకొని ఎన్ని పోల్స్ పడిపోయినాయి, ఎలక్ట్రికల్ పోల్స్ ఐడెంటిఫై చేసుకుని వాళ్ళు ఈ రెండు కిలోమీటర్లు కూడా టీం పెట్టుకుంటున్నారు. మన దగ్గర పది పడిపోయినట్టు వెంటనే డ్రిల్లింగ్ మెషిన్స్ తవ్వడం, క్రేన్ తేవడం, కొత్తది పెట్టేయడం, మెటీరియల్ ఉంటుంది, వైర్ బిగించేయడం. కాబట్టి మనం దగ్గర ఉంటే ఇంకొద్ది స్పీడ్గా చేసుకోవడానికి అవుతుంది.
అయిపోతుంది.
ఎంత త్వరగా అయితే అంత సర్కిల్ సర్కిల్ వైజ్ కరెక్ట్ ఎంచుకుంటూ వెళ్ళిపోతాం కరెంట్.
బ్లర్ అయిపోతుంది.
మెయిన్ రేపు ఏంటంటే మనం చేసుకోవాల్సింది రిస్టోరేషన్ ఆఫ్ పవర్ ఇంపార్టెంట్. కాబట్టి అది మన లీడర్స్ ఎక్కడికక్కడ కొద్దిగా అలర్ట్గా ఉండి చేసుకుంటే రేపు మధ్యాహ్నం మీద పవర్ ఇచ్చేసుకోగలం. కాబట్టి వాళ్ళకి వర్షం తగ్గిపోయింది కదా అని అనుకుంటారేమో, రేపు ఇళ్ళలో పవర్ ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి. దానికి రిలేటెడ్ ఉన్న కమోడిటీ ఏదున్నా తెచ్చుకొని పెట్టుకోవడం మంచిది. క్యాండిల్స్ అన్నీ ఉన్నాయి కదా, మ్యాచ్ బాక్స్ ఎన్ని క్యాండిల్స్? త్రీ హండ్రెడ్ వచ్చాయి, సరిపోవు కదా.
Three hundred can
ఇంకా వస్తుందా? ఎవరు చూస్తున్నారు ఆఫీసర్ ఎవరైతే?
Prasad వేయగలరు. ప్రసాద్.
మన ఎన్ని కాదు, ఇంకా ఆడదేవుడి సత్రంలో వెయ్యని ఉంచాలమ్మా. వాటర్ ప్యాకెట్స్ ఎన్ని ఉన్నాయమ్మా? వాటర్
Can
ఎవరు తెప్పిందా? ఒకటేనా? చెప్పలేం, రాత్రి బాగా ఇబ్బంది వచ్చి తుమ్మలోని ఏదైనా ఇబ్బంది పడుతున్నారంటే తేవాలన్నా ఓ నాటు పడవ ఉంటే సేఫ్ మనం. కాస్త మన వాళ్ళందరినీ అలర్ట్గా ఉండమనండి ఒకవేళ ఏదన్నా.
మన వల్ల చేసేది ఏంటంటే చెట్లు పడిపోతే చెట్లు క్లియర్ చేయడం వరకు మనం ఇప్పుడు చేస్తున్నాం. చెట్టు పడితే టీం అయితే రెడీగా ఉంది, జేసీబీలతో ఒక సైడ్కి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అది ఇప్పుడు జరుగుతుంది.
ఫోటో ఫోటో కదా.
దాని మించి ఏదైనా మనం రేపు ఇంకా పవర్ వరకు రేపే.
మా మెడికల్
స్నాక్స్ తెస్తున్నారు, మీరు చూసుకోండి. మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యలో పాలు, చిన్నపిల్లలు ఉన్నారు, పాలు ఏవో తెప్పిస్తున్నారా మీరు? మరి అలా అలా అంత తీవ్రంగా ఉంది, బాగా గట్టిగా ఉంది వాన.
గారు, మీ వీడియో వాడేస్తాను, నేను ఫోటోలు తీసుకుంటాను.
చిన్న బోటు మీద మీ దగ్గరికి వద్దామని ఆఫీసర్ వెళ్తేనే దగ్గరికి చేసి వంద మీటర్ల దూరంగా బోటు వెళ్ళలేకపోయింది.
వైడి వైడి.
వంద కిలోమీటర్లు అంటే ఈ ఇరవై ఏళ్ళు ఎప్పుడు రాలా. మళ్ళీ అక్కడ ఉన్న దగ్గర నుంచి ఇబ్బంది, చిన్నపిల్లలు అంతా ఇబ్బంది పడతారని వచ్చామన్నాం. ఉండండి ఓ రోజు ప్రశాంతంగా ఉండండి. పాలన్నీ చెప్పారు, భోజనాలు కూడా చెప్పారు, వస్తాయి. మిగతా వాళ్ళు ఇంకెంతమంది రావాలి? రేపు ఎల్లుండే స్కూల్ లేదు. సరే అయితే కొంచెంసేపు ఉండండి అమ్మ, అండి ఫుడ్ చూసుకోండి. ఇప్పుడు పాల ప్యాకెట్లు ఏవో చెప్పారు, బిస్కెట్స్
పాలు ఇస్తున్నానమ్మా, కాసి పిల్లలకి.
బిస్కెట్స్ ఇచ్చారు, పాల ప్యాకెట్లు ఇస్తారు, పాలు కాసింది పంపిస్తారు. పొద్దున్న మాత్రం పాలు అన్ని చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి పాలు అన్ని చూసుకోండి. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ రేపు మరి నిర్ణయం వచ్చేంత వరకు రేపు లంచ్ కూడా అన్నది ముందే ప్లాన్డ్గా ఉండండి. ఓ పది ఇరవై మందికి ఎక్స్ట్రా చెప్పుకోండి, ఇబ్బంది లేకుండా.
అంటే అప్పుడు వచ్చాయంటే మనం దొరకదు కదా.
ఇప్పుడు ఇంకా మిగతాది ఒక ముప్పై మంది అని తీసుకొస్తే ఇంకా అయిపోయినట్టే క్యాంప్ ఈరోజు. ఇప్పుడే జారాడు ఒకడు మా వాడు. ఇంకా మీరు కూడా డిపార్ట్మెంట్ ఒకరిని పెట్టండి. ఘాట్స్ అంతా క్లియర్గా ఉన్నాయి కదా, ఎవరు ఛాన్స్ తీసుకోవద్దు. రాత్రి టెన్ థర్టీకి మొదలవుతుంది, ten thirty eleven, morning three four బాగా సివియర్గా ఉంటుంది. ఇప్పుడు మనం కూడా అబ్జర్వ్ చేసుకోవాలి ఎక్కడ పోల్స్ కూడా మార్నింగ్ త్రీ ఫోర్కి అంటున్నారు తగ్గిపోతుంది. దాని తర్వాత పవర్ మనకి బ్రేక్ డౌన్ ఎక్కడ ఉందో అక్కడ మనం పోల్లు మార్చుకోవడం, కొత్త పోల్స్ వేయడం, తెగిపోయిన వైర్లు మళ్ళీ బిగించుకోవడం అన్నీ చేసుకోవడం ఉంటుంది. రేపు ఈవినింగ్ దాకా మనకి ఇదే పని. లీడర్లు అందరూ ఇంకా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఫీల్డ్ మీద ఉన్నారు, మనం ఉండాలి తప్పదు. మార్నింగ్ నాలుగింటికి కూడా మా పిఏలు అందరూ అందుబాటులో ఉంటున్నారు. మనం కూడా ఐదింటి నుంచి ఇంకా వచ్చి పోల్స్ అయిన వార్డులో పడిపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తిరుగుతారు.
వాటంతా తిరిగేస్తుంది బయలుదేరి.
ఐదింటి రెండు కిలోమీటర్లకి ఒక ఆఫీసర్ని పెట్టారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, చూసుకుంటారు. వెంటనే కొత్త డ్రిల్ చేస్తారు, క్రేన్ వస్తుంది, పోల్ పెట్టేస్తారు.
అందుకే రమ్మన్నాను.
మనం రేపు మధ్యాహ్నం ఈవినింగ్కి పవర్ ఇవ్వాలి, అది టార్గెట్. చూసుకోండి అమ్మా.